ఇందులో పనిచేసేటువంటి తహసీల్దారులు, డిప్యూటీ తహసీల్దారులని ఎప్పుడో ఎన్నికలప్పుడు మార్చారు అధ్యక్ష. వాళ్ళని మళ్ళా పేరెంటల్ ఏరియాస్కి ఎక్కడి నుంచి మార్చారో అక్కడికి తీసుకెళ్తే బాగుంటుందని నేను మరి వాళ్ళు ఏ ఉపయోగం నాకు తెలియదు, వాళ్ళు అలాగే ఉన్నారు. మరి టైం గ్యాపా లేకపోతే ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో నాకు తెలియదు. ఆ విధంగా వాళ్ళని తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని నేను కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈ సాదా బైనామాల్లో 1970 కంటే ముందు నాన్ ట్రైబ్స్ కొనుగోలు చేసిన షెడ్యూల్డ్ ఏరియాల్లో అది దాన్ని మీరు అవసరమైతే గ్రామ సభలాగా పెట్టి వాళ్ళకి సాదా బైనామాల ప్రకారం పోయినసారి ఇచ్చారు, వాళ్ళు కూడా ఇచ్చారు. ఆ మేరకు వాళ్ళు అదే మంచి పని అనుకున్నారు. ఇంకా 9 లక్షలు ఆగినాయి. ఆ విధంగా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అధ్యక్ష. తర్వాత ట్రైబ్స్కి ఇప్పుడు కూడా ఎప్పుడైనా మార్చుకోవచ్చు ట్రైబ్ టు ట్రైబ్, దానిపైన కూడా మా శ్రీనివాస్ reddy గారిని శ్రద్ధ పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా 58, 59 సంబంధించి వాటిని 58 అంటేనే ఉచితంగా.